Sri Guru DevaDatta. ఈరోజు మనం కర్మాబాయి గారి గురించి తెలుసుకుందాం. ఒరిస్సాలోని పూరీ క్షేత్రంలో కర్మాబాయి జన్మించింది. కర్మాబాయి జగన్నాథుణ్ణి నమ్మి కొలిచింది. ఈమె పుట్టు పూర్వోత్తరాలు తెలియడం లేదు. ఏ కాలానికి చెందిన యోగియో కూడా తెలీదు. ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేశారు. కొద్ది రోజులు బాగానే గడిచింది. కాలక్రమంలో ఆమె గర్భవతి అయింది. దురదృష్టవశాత్తు ఆమె భర్త మరణించారు. ఆ వియోగాన్ని దిగమింగుకొని ఎలానో ఆమె ఒక పుత్రునికి జన్మనిచ్చింది. ఆ పిల్లవాడిని చక్కగా పెంచి అతనికి ఉపనయనాది కార్యాలన్నీ కూడా నిర్వహించింది. ఆ తరువాత ఆ పిల్లవాడికి పెళ్లి చేసింది. ఆ దంపతులకు ఒక మగపిల్లాడు పుట్టాడు. అదేమి దురదృష్టమో మనవడు పుట్టిన కొద్ది రోజులకే ఆమె కొడుకు మరణించాడు. కోడలిని మనవడిని తన వద్దే ఉంచుకొని మనవడితో తన కొడుకును చూసుకునేది ఈ కర్మాబాయి గారు. విధి విపరీతమా అన్నట్లు ఉన్నట్టుండి ఒకరోజు ఆ మనవడు కూడా మరణించాడు. అప్పుడు వీరు నా అదృష్టమో దురదృష్టమో మొదట పెనిమిటిని, తర్వాత పుత్రుణ్ణి, ఆ తర్వాత మనవణ్ణి కూడా అందరినీ కోల్పోయాను, నేను ఏకాకినయ్యానని చెప్పేసి ఆమె ఈ జీవితాన్ని నేను ఎలా గడిపేది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు జగన్నాథ యాత్రకై ఒక సాధువు వస్తాడు. ఆ ఆమె ఇంటికి వస్తారు ఆ సాధువు. ఆమె అతనికి ఉపచారాలు చేస్తుంది. ఆమె దుఃఖంతో ఉండటం చూసి ఆ సాధువు గారు, ఏంటమ్మా అంత బాధపడుతున్నావు, సంగతి ఏంటి అని అడిగితే అప్పుడు ఆమె తన యొక్క బాధనంతా కూడా సాధువుకి విన్నవించుకుంటుంది. అప్పుడు ఆ సాధువు, అమ్మా, సంసార సాగరం దుఃఖం, అది నీ పట్ల నిజమైంది, ఇక దానిని గురించిన చింతన వీడు. నేనేదో డబ్బులకు ఆశపడి చెప్పేవాడిని కాదు, నీకొక పరమార్థాన్ని చెబుతాను విను. పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి జన్మ తప్పదు. ఈ దేహం కలగడానికి పూర్వజన్మ పాప పుణ్యాలే కారణం. చలికి వేడి, ఆకలికి అన్నం, దాహానికి జలం, సుఖాలు ఇవన్నీ కూడా సుఖాలు ఇస్తాయి అని అనుకుంటూ ఉంటూ ఉంటాం. కానీ ఈ ప్రకృతి అనేది మాయ. అసలు ఈ జీవితమే మాయ. మనిషి ఎంత దూరంలో ఉండినా ఆ మనిషి మదిలో ఉండే ఆశ, కోరిక అనేవి ధనధాన్య రత్నాదులను కోరుతాయి. ఈ మనసు ఎప్పుడు కూడా ఏదో ఒకటి కోరుతూనే ఉంటుంది. కానీ అవే తన నాశనానికి కారణమని ఆ క్షణాన అతడు తెలుసుకోలేడు. తెలిసినా కూడా నమ్మడు. జన్మ దుఃఖం, జరా దుఃఖం. ముసలితనంలో విచారిస్తే లాభమేముంటుంది? ఈ సంసార సాగరాన్ని దాటించే భాగవతాత్ముడు శ్రీహరే. కాబట్టి నా మాటను విను. ఈ జన్మ మీద మోహాన్ని వీడు, చింతలను మాను, సదా ఆ శ్రీహరి ధ్యానంలో ఉండు. ఈ పూరీ క్షేత్రంలో ఉన్న జగన్నాథుడే ఈ జగానికి నాథుడు, అతనిని సేవించు అంటూ తారక మంత్రాన్ని ఉపదేశిస్తూ నిత్యము పూజించుకోమని చెప్పి ఒక శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఈ సాధువు కర్మాబాయి గారికి ఇచ్చారు.
నీవు నీ కొడుకుని మనవడిని ఎంత ఆప్యాయతతో లాలన చేస్తావో అదేవిధంగా ఈ విగ్రహాన్ని కూడా సేవించు. నీవు ఈ భవసాగరాన్ని దాటడానిదే అసలైన ఉపాయం అని చెప్పి ఆ సాధువు వెళ్ళిపోతారు అక్కడి నుండి. ఆ సాధువు చెప్పినట్లే రోజు కూడా ఈమె ఈ శ్రీకృష్ణుడి విగ్రహానికి సేవ చేసేది. పిల్లవాడు ఆకలికి తట్టుకోలేడని రోజు నిద్రలేవగానే వంట చేసి ఆ శ్రీకృష్ణుడి విగ్రహానికి నివేదించి తర్వాత ఆ విగ్రహాన్ని ఉయ్యాలలో ఉంచి జోలపాట పాడుతూ నిద్రపుచ్చేది. ఆ తర్వాత స్నానానికి పోయేది. అంటే పిల్లాడు నిద్రపోయిన తర్వాత స్నానానికి పోయేది. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఇదంతా గమనించిన చుట్టుపక్కల వాళ్ళు ఒకరోజు కర్మాబాయి స్నానానికి వెళ్ళే సమయానికి ఆమె ఇంటికి వచ్చారు. అమ్మా, నీవు తెల్లవారుజామునే వంట పడుతు వంట వండుతున్నట్లు తెలుస్తుంది, మరి స్నానానికి ఇప్పుడు పోతున్నట్లు మాకు అనిపిస్తుంది, కారణం ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. అప్పుడు ఆమె తన పిల్లవాడు ఆకలికి తట్టుకోలేడని రోజు నిద్రలేవగానే వంట చేసి ఆ పిల్లవాడికి నివేదించి ఉయ్యాలలో నిద్రపుచ్చిన తర్వాత స్నానానికి వెళ్తానని చెప్తూ ఉంటుంది. దానికి వాళ్ళు, మీ ఇంట పిల్లవాడే లేదు కదా, నిజం చెప్పు అనేసరికి ఆమె ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని తెచ్చి చూపిస్తుంది. ఆ విగ్రహం తనకెలా వచ్చింది ఆ కథంతా కూడా వాళ్ళందరికీ, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చెప్తుంది. ఆ జగన్నాథుడే ఆమె నివేదనను ఆరగించినట్లు అక్కడికి వచ్చిన వారందరికీ గోచరించింది. అంటే ఆమె కష్టాన్ని తీర్చాడు సాధువు రూపంలో, ఒక మార్గాన్ని చెప్పారు అని. ఆమె చెప్పినదంతా విని, అమ్మా, నీవు జగన్నాథ సేవను చక్కగా చేస్తున్నావు, అయినా సరే రోజు నీవు ముందు స్నానాదులు చేసి ఆ తర్వాత వంట నివేదన చేయడం మంచిదని మాకు తోస్తున్నది అని చెప్పి వెళ్ళిపోతారు. మంచి సలహా ఇచ్చారు కదా. వచ్చి వెళ్ళిన వారు బ్రాహ్మణులు. మరి వారు చెప్పినట్లే చేయడం యుక్తమే కదా అని ఆలోచించింది. మరుసటి రోజు ఆ విధంగానే ముందు స్నానాదులు చేసి ఆ తర్వాత వంట నివేదన చేసింది. ఆ రాత్రి జగన్నాథుడు ఆ గుడి పూజారికి కలలో కనిపించాడు. కర్మాబాయి పరమ భక్తియుక్తురాలు, అత్యంత భక్తితో నన్ను సేవిస్తున్నది. రోజులాగా కాకుండే కాకుండా ఆమె ఈరోజు స్నానాదులు ముగించుకుని వంట చేసి నివేదన చేయడం వల్ల నాకు ఆలస్యమైంది, ఆకలికి తట్టుకోలేను, కాబట్టి ఆమెను ఇంతకు ముందులాగానే సేవించమని చెప్పు అని మాయమైపోతాడు ఆ జగన్నాథుడు. అంటే ఆ స్వామికి ఆకలైంది స్నానం చేసి వచ్చేసరికల్లా, కనుక రోజుట్లాగా ఎప్పట్లాగే ముందు అన్నీ సిద్ధం చేసి తర్వాత స్నానం చేయమని చెప్పేసి ఆ గుడి పూజారికి స్వామి కలలో చెప్తారు. ఆ కలకు ఆశ్చర్యపడిన ఆ గుడి పూజారి మరుసటి ఉదయం నేరుగా కర్మాబాయి వద్దకు వెళ్ళి తనకు వచ్చిన కల గురించి చెప్పాడు. అమ్మా, నీ పద్ధతి నీది, ఎవరో చెప్పారని దానిని మార్చుకోవద్దు, కాబట్టి నీవు ఇంతకు ముందులాగానే సేవించు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే భగవంతునికి మనసు ప్రధానం అని చెప్పి చెప్తున్నారు. అన్నీ ఉండాలి, ఇప్పుడు ఇది కలికాలం కాబట్టి.
దానికి ఆమె అంటే ఎప్పట్లాగానే నువ్వు చెయ్యి అని చెప్పేసి ఆ పూజారి కర్మాబాయి గారికి చెప్పి వెళ్ళిపోతారు. దానికి ఆమె ఎంతో దుఃఖించి ఎవరో ఏదో చెప్పారని పద్ధతి మార్చుకొని నివేదన చేయడం వల్ల నా బిడ్డకి ఎంత బాధ కలిగింది అని అనుకుని ఆనాటి నుండి తిరిగి పాత పద్ధతిలోనే సేవించిందనమాట. ఈ సంగతి ఆ నోట ఈ నోట పడి చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసింది. కర్మాబాయిని ఆ జగన్నాథుడు అనుగ్రహించాడని తెలుసుకున్నారు అంతా. ఆమె వద్దకు వచ్చి, అమ్మా, నీ సేవా పద్ధతి ఆ జగన్నాథుడికి ఇష్టమన్న విషయం తెలియక నిన్ను పద్ధతి మార్చుకోమని చెప్పినందుకు మమ్మల్ని క్షమించు అని వేడుకొన్నారు. కాలక్రమంలో ఆమె నిత్య ముక్తురాలై చివరకు ఆ జగన్నాథ సన్నిధినే చేరింది. అచంచల భక్తి విశ్వాసాలు ఉన్నవారికి ఎన్నడూ అన్యాయం జరగదు. వారు చివరకు ఆ పరమాత్మనే చేరగలరన్న సత్యాన్ని తెలిపిన మూఢభక్తి యోగిని కర్మాబాయి గారు. స్వస్తి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. జయ గురుదేవ దత్త. మీ జీవని.